హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to S N Media YouTube channel. Telugu రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అనేది తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. ముఖ్యంగా ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు తెలిపారు. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణకు వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చారు. పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే వెల్లడించారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, జనగాం, ఖమ్మం, సిద్దిపేట, నల్గొండ, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, రంగారెడ్డి, మహబూబాబాద్, హైదరాబాద్, వరంగల్, మేడ్చల్, మల్కాజ్గిరి, హనుమకొండ జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, తూర్పుగోదావరి, కాకినాడ, పల్నాడు, ఏలూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే శ్రీకాకుళం, కోనసీమ, గుంటూరు, విజయనగరం, పశ్చిమ గోదావరి, బాపట్ల, విశాఖపట్నం, కృష్ణా, ప్రకాశం, ఎన్టీఆర్, నెల్లూరు, నంద్యాల, శ్రీ సత్యసాయి, తిరుపతి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, ఉరుములు, పిడుగులు అలాగే మెరుపులు సంభవించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.